కథ పేరు అల్లుడు కారులో వద్దు ఇంటికి వెళ్ళాక చూసుకుందాం అని అంది అత్తగారు. పార్ట్ టూ ఇది. పార్ట్ వన్ చూడకపోతే ఛానల్లో ఉంది, ముందు చూడండి. ఇక కథలోకి వెళ్తే రవి పట్నంలో ఉంటాడు. పల్లెటూరులో ఉంటున్న రవిని పెళ్లి చేసుకుని నెల రోజులు అవుతుంది. ఓ రోజు అత్తవారింటికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు భార్య బెంగ పెట్టుకుందని అత్తవారిని తన కారులో పట్నం తీసుకుని వస్తున్నాడు. అత్తగారి పేరు సుజాత. సుజాత చాలా చాలా అందంగా ఉంటుంది. పిల్లకు మించిన అందం తల్లిది. సుజాత భర్త వ్యవసాయం చేస్తాడే గాని సుజాత పొలంలో గత కొంతకాలంగా సరిగ్గా దుక్కు దున్నలేకపోతున్నాడు. అసలే సుజాత మంచి విపరీతమైన ఆకలితో ఉంది. ఆ రోజు కండలు తిరిగిన అల్లుడితో అలా కారులో వెళ్తున్నప్పుడు కారు గేరు మారుస్తున్నప్పుడు ఇద్దరి మధ్య చనువు ఏర్పడింది. అప్పుడు అల్లుడు డైరెక్ట్గా ఇంటికి తీసుకుని వెళ్లకుండా హోటల్కి తీసుకుని వెళ్తానని చెప్పాడు. అలా ఒక మంచి ప్లాన్ వేశాడు. దానికి అత్తగారు కూడా సరే అంది సిగ్గుపడుతూ. ఎందుకంటే తను ఎప్పటి నుంచో విపరీతమైన ఆకలితో ఉంది కనుక. నిజానికి పెళ్లి చూపుల టైంలోనే రవి అత్తగారు అందం చూసి షాక్ అయ్యాడు. ఇంత అందమైన ఆమెను పొందినందుకు మావయ్య ఎంతో అదృష్టవంతుడు అని ఎప్పుడూ కుళ్ళుకుంటూ ఉండేవాడు. ఈరోజు ఆ అదృష్టం నాకు దక్కింది, ఎలాగైనా సరే సద్వినియోగపరచుకోవాలని నేరుగా కారుని ఒక హోటల్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే అత్తగారు పట్నం వెళ్తున్నానని మంచి అందంగా ముస్తాబై ఉంది. తన పొడవైన జడలో మల్లెపూలు కూడా పెట్టుకుని ఉంది. హోటల్కి వెళ్ళి ఒక రూమ్ కావాలని అడిగాడు రవి. అప్పుడు హోటల్ అతను ఆధార్ కార్డు చూపించండి, మీ ఇద్దరు ఏమవుతారు అని అడిగాడు. తను మా అత్తగారు, ఈ ఊళ్ళో చిన్న బిజినెస్ మీటింగ్ ఉండి వచ్చాము అని అన్నాడు రవి. సరే అయితే అని రూమ్ తాళం చెవి ఇచ్చాడు వారి వైపు అనుమానంగా చూస్తూ అతను. అప్పుడు రవి సుజాత ఇద్దరు గదికి వెళ్ళారు. అప్పుడు మంచి విపరీతమైన ఆకలితో ఉన్న రవి ఆకలి తీర్చుకునేందుకు దగ్గరికి వెళ్తున్నాడు. అప్పుడు సుజాత, ఒక్క నిమిషం నాకు భయమేస్తుంది అని అంది. భయం ఎందుకు, ఎవరికీ తెలియదు కదా అత్తయ్య అని అన్నాడు రవి. నా భయం అందుకు కాదు, నా కూతురికి పెళ్లి చేశాను, ఈ వయసులో మామిడికాయ కొరికితే ఏం బాగుంటుంది చెప్పు అని అంది. అప్పుడు ఆ మాట విన్న అల్లుడు షాక్ అయ్యి, ఏంటి మీరు అంటున్నది అని అన్నాడు. అవును, నాకు ఒక్క కూతురు పుట్టింది, రెండవసారి అబ్బాయి పుడతాడని ఎంతో ఆశగా ఎదురు చూశాను. కానీ మీ మావయ్య గారు మా పుట్టింటోళ్ళు ఇచ్చిన కట్నంగా ఇచ్చిన పొలంలో మొదటి పంట పండించాడు, కానీ రెండవ పంట పండించలేకపోయారు. ఇప్పటికీ ఆయన వెళ్ళి పరీక్ష చేయించుకున్నారు, కానీ అతను ఇంకా దుక్కు దున్నటానికే పని చేస్తాడు కానీ విత్తనాలను నాటిన మొలకెత్తవని చెప్పారు. వ్యవసాయానికి పనికిరాడని తెలిసింది.
నేనేమో ఏమీ చేయించకుండా అలాగే ఉండిపోయాను. మీరేమో మంచి వయసులో ఉన్న యువకులు, మీరు పొలంలోకి వెళ్ళి వ్యవసాయం చేశారంటే తప్పకుండా పంట పండేస్తుంది. మా పుట్టింటోళ్ళు ఇచ్చిన పొలంలో వ్యవసాయం చేసి పంట పండించేస్తే పది మంది ఏమనుకుంటారు అని అంది. అవునా, అయితే మీ పొలానికి ఆనకట్ట వెయ్యలేదన్నమాట అని అన్నాడు. అవును అని అంది సిగ్గుపడుతూ తల ఊపింది. సరే అయితే నేను వెళ్ళి అవి తీసుకుని వస్తానని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు రవి. అప్పటికే సుజాతకు నేనేం చేస్తున్నానో నాకైనా తెలుస్తుందా? నేనెందుకు ఇలా అయిపోయాను? నేను చేసేది మంచి పని కాదని నా మనసుకు తెలుస్తుంది, కానీ నా మెదడు ఎందుకు వినటం లేదు అని తనలో తానే సతమతమవుతుంది. అయినా నేను ఏమాత్రం ఇలా ఎంతకాలమని పస్తులతో ఉంటాను? ఆయన ఊళ్ళో చాలా మంచి పేరున్న వ్యక్తి, అందుకే ఎవరూ నా వైపు ఆకలిగా చూడలేదు. ఇన్నాళ్ళకి అల్లుడు నా వైపు ఆకలిగా చూస్తున్నాడు. అల్లుడితో కలిసి ఆకలి తీర్చుకోవటం నాకు ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాను, నా మనసు ఊరుకోవటం లేదు అని తనలో తానే అనుకుంటుంది. ఇంతలో అల్లుడు తను అనుకున్నవి తీసుకుని వచ్చాడు. అవి చూసిన సుజాత, ఎందుకన్ని పట్టుకొచ్చావు అని అంది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర కూడా పనికొస్తాయని అని అన్నాడు. ఇంటి దగ్గర అమ్మాయి ఉంటుంది కదా, ఇంటి దగ్గర కూడా నీ వేషాలు, నీకు ఆకలి బాగా ఎక్కువ అని మనసులో అనుకుంది. సరే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, లేట్ అయ్యిందంటే మీ అమ్మాయి ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, ఇంకా ఇంటికి రాలేదంటూ అని అన్నాడు. ఇంతలోనే ఫోన్ రింగ్ అయ్యింది. ఎవరా అని చూస్తే భార్య ఫోన్ చేస్తుంది. దీనికి నిండు నూరేళ్ళు, ఇప్పుడే దీని గురించి తలుచుకున్నాను, ఇంతలో ఫోన్ చేసేసింది అని అన్నాడు రవి. అప్పుడు సుజాత కంగారు పడింది. ఎందుకత్తయ్య అంతలా కంగారు పడతారు, నేనేదో ఒకటి చెప్తానులే అని అన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కంగారు పడుతుందని లిఫ్ట్ చేశాడు. అప్పుడు, ఏమండి ఇంకా ఇంటికి రాలేదేంటి, ఎక్కడ ఉన్నారు, మా అమ్మ ఎలా ఉంది అని అడిగింది. దగ్గరలోనే ఉన్నాంలేవే, కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది, కారుని మెకానిక్ చూస్తున్నాడు, కారు బాగవ్వగానే వచ్చేస్తాంలే, నువ్వేమీ కంగారు పడకు అని అన్నాడు రవి. మా అమ్మకి ఆకలేస్తుందేమో, ఏమైనా కొని పెట్టలేకపోయారా అని అంది. మీ అమ్మ ఆకలితో ఉందని నాకు తెలిసే, అందుకే తన ఆకలి తీర్చేందుకే సిద్ధమయ్యాను. దానికి కావలసినవి ఇప్పుడే కొనుక్కుని తీసుకుని వచ్చానులే, తన ఆకలి మొత్తం తీరుస్తాను, కానీ నువ్వు ఏమీ తన గురించి భయపడకు. తన కరువు ఆకలి తీర్చి నేను ఇంటికి తీసుకుని వస్తాను కదా, ఇక నువ్వు ఫోన్ పెట్టేయ్ అని అన్నాడు. సరే జాగ్రత్తగా వచ్చేయండి అని ఫోన్ పెట్టేసింది రమ్య.
అప్పుడు రవి దగ్గరికి వెళ్ళి ముందు తనివి తీరా టిఫిన్ చేసేశాడు. సుజాత అప్పటికి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అలా కాసేపు టిఫిన్ చేసిన తర్వాత అసలు భోజనం మొదలుపెట్టేశాడు. అలా రవి తన కరువు ఆకలి మొత్తం తీర్చేసుకుని అత్తగారికి రకరకాల రుచులు అలవాటు చేసి రకరకాల విధములుగా వడ్డించి తన ఆకలి మొత్తం తీర్చేశాడు. అలా దాదాపు ఒక అరగంట సేపు తన కరువు మొత్తం తీర్చుకున్నాడు. భోజనం చేయటం అయిపోయిన తర్వాత సుజాత ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు తల మీద చెయ్యి వేసి, ఏడవకండి, ఇందులో మీ తప్పేముంది? మావయ్య గారు తన బాధ్యతను సక్రమంగా నెరవేరిస్తే మీరిలా ఎందుకు ఎంగిలి పడతారు? ఇందులో మీ తప్పేమీ లేదు, తప్పంతా మావయ్య గారిది, మీరు బాధపడకండి, రండి అని చెయ్యి పట్టుకుని కారు దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు ఏడుస్తున్న సుజాత, ఇదే మొదటిసారి, అలాగే ఇదే ఆఖరిసారి, చివరిసారి, మళ్ళీ ఇలా జరగటానికి వీల్లేదు అని ఏడుస్తూ తన తన అల్లుడితో అంది. అప్పుడు రవి, కొన్న మట్టుకైనా అవి అయిపోయిన తర్వాత మీ జోలికి రాను అని అన్నాడు. అమ్మాయికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మాయి ముందు నేను తలెత్తుకోలేను, నేను తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతాను అని అంది. లేదత్తయ్య, మీరు అలా అనకండి, సరే మీ ఇష్టం, రండి ఇంటికి వెళ్దాం అని అన్నాడు. కానీ తన మనసులో, మీ అమ్మాయి అస్తమానం ఇంటి దగ్గరే ఉంటుందా? ఏ గుడికో షాపింగ్కో బయటికి వెళ్తుంది కదా, అప్పుడు నేను కొన్న వాటికి పని చెబుతాను అని అనుకున్నాడు. ఇంతలో రవి తన కారుని ఇంటి దగ్గర ఆపాడు. అప్పుడు తల్లిని చూసిన రమ్య ఆనందంతో బయటకు పరిగెత్తుకుని వచ్చింది. కారు నుండి బయటకు వచ్చిన సుజాత నడవలేకపోతుంది. అమ్మని చూసిన కూతురు కంగారు పడింది. ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఉన్నావు? బాగా నీరసంగా అయిపోయావు, నడవలేకపోతున్నావు ఏంటి అని అంది. అప్పుడు సుజాత ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇదంతా నీ మొగుడు చేసిన పని అని మనసులో అనుకుంది. అప్పుడు తన మనసులో, ఏ రమ్య, నా వల్లే కాలేదే, నువ్వెలా వేగుతున్నావే అని అనుకుంది. అప్పుడు రవి, ఏమీ లేదు రమ్య, నువ్వు కంగారు పడకు, మీ అమ్మకు కొంచెం నడుం పట్టేసింది అంతే, పద ఇద్దరం కలిసి లోపలికి తీసుకుని వెళ్దాం అని అన్నాడు. అప్పుడు రమ్య తన తల్లి ఎడమ చెయ్యి రమ్య భుజం మీద వేసుకుంది. అప్పుడు రవి కూడా అత్తగారి కుడి చెయ్యి తన భుజం మీద వేసుకుని జాగ్రత్తగా నడవండి అత్తయ్య అని వెనక నడుము మీద చెయ్యి వేశాడు. అప్పుడు తుల్లిపడిన అత్తగారు, పర్వాలేదు బాబు, నేను వస్తానులే, మీరు వెళ్ళండి అని చెప్పి అల్లుడిని తోసేసింది. అప్పుడు కూతురు నెమ్మదిగా తల్లిని గదిలోకి తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టింది. అప్పుడు రమ్య తన భర్తతో, ఏమండి షాపుకి వెళ్ళి జండు బామ్ తీసుకుని రండి, అమ్మ నడుముకి రాసి మర్దన చేస్తాను, కొంచెం తగ్గుతుంది అని అంది. నేను ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఉన్నాను, కానీ నువ్వు వెళ్ళి తీసుకునిరా అని డబ్బులు ఇచ్చాడు. సరే అని చెప్పి అమ్మకు తాగటానికి కూల్ డ్రింక్ ఇచ్చి, అమ్మ నేను ఇప్పుడే వస్తానే, షాప్కి వెళ్ళి జండు బామ్ తీసుకుని వస్తానే అని రమ్య అంది. నాకేం కాలేదే, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు అని అంది సుజాత. అబ్బా ఇప్పుడే వచ్చేస్తానులే ఉండు అని చెయ్యి విడిపించుకుని వెళ్ళిపోయింది రమ్య. నా మాట వినవే అన్నా కూడా వినలేదు. ఇదే మంచి అవకాశం అని భావించిన రవి విపరీతమైన ఆకలితో లోపలికి వెళ్ళాడు. ఈ